హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి?
హ్మ్.
Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఇప్పటి వరకు శారీస్ చూసాం కదండి. ఈ రోజైతే ఈ లైట్ కలర్ డ్రెస్కి పెయింట్ ఎలా వేయాలి ఏంటి అనేది చూద్దామండి. నేను ఆల్రెడీ డిజైన్ డ్రా చేసాను, పెన్సిల్తో డ్రా చేసామండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే నెక్స్ట్ టైము డిజైన్ గీసేది కూడా వీడియో అప్లోడ్ చేస్తాము, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే మనం దీన్ని ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి, శంఖం పూలు వీడియో ఉంది కదండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడండి. ఆ పువ్వులు ఆకులు యూజ్ చేస్తూ డ్రెస్కి ఎలా డిజైన్ చేసాము అన్నది మీకు ఒక ఐడియా కోసం అండి ఈ వీడియో. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఓన్లీ శారీస్ మాత్రమే పోస్ట్ చేసాం కదండి, డ్రెస్లు ఫ్రాక్లు వేటికైనా డిజైన్ చేసుకోవచ్చండి చేసుకోవచ్చండి. Painting అయితే మనకి ఇలా నాలుగు చెక్కల సపోర్ట్ ఉన్నా సరే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. మగ్గం వర్క్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే కొంచెం టైట్గా ఉండాలి కాబట్టి కంపల్సరీ ఫ్రేమ్ మనం టైట్గా ఫిక్స్ చేసుకోవాలండి. Painting ఏంటంటే మెయిన్ వెనక వైపు క్లాత్కి అంటుకోకుండా నేలకి టచ్ అవ్వకుండా ఉండడానికి మాత్రమే కాబట్టి ఇలా నాలుగు చెక్కలు మీకు ఎంత ఎలా కావాలో కూడా మీరు స్టాండ్ కింద రెడీ చేసుకోవచ్చండి. ఫ్లవర్స్ వేసేద్దాం. లైట్ కలర్ కదా అనేసి ఓన్లీ పెన్సిల్ తోటే డ్రా చేసామండి. ఫస్ట్ వైట్ వేసుకుంటాం కదండి శంఖం ఫ్లవర్కి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, అప్పుడు blue colour white colour mix చేసి వేసుకోండి అని కూడా చెప్పాను. ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈ మెటీరియల్ ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఇది పెయింట్ మీకు వీడియోలో మీకు తెలుస్తుందా, నేను బ్రష్ మూవ్ చేస్తూ ఉంటే పెయింట్ అంతా కిందకి వెళ్ళిపోతుందండి. అంటే ప్యూర్ కాటన్ కదా, పెయింట్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూస్తున్నారు కదా, నేను ఎంత ప్రెస్ చేస్తున్నా అది కొద్దిగా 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 అసలు రావట్లేదు. అందుకోసం వైట్ అయితే ముందు అప్లై చేసేసుకుంటున్నాను. వైట్ అప్లై చేసిన తర్వాత వాటర్ అండి, లైట్గా వాటర్ కూడా. ఇప్పుడు నేను పెయింట్ తీసుకోలేదండి, వాటర్ తీసుకుని వాటర్ అప్లై చేస్తున్నాను. అన్నిటికీ ఇలా వాటర్ అప్లై చేయకూడదండి. మనం వేస్తున్న మెటీరియల్ ఏంటి అన్న దాన్ని బట్టి మనం వాటర్ కానీ మీడియం కానీ అప్లై చేసుకోవాలి. ఇది ప్యూర్ కాటన్, అందుకనే నేను వాటర్ వేసినా కూడా అది పాకిపోకుండా ఉంది. చూస్తున్నారు కదా, వాటర్ వేయమన్నాం కదా అని ఎక్కువ వేయకూడదండి.
ఆ తరువాత బ్లూ కలర్ కూడా వేస్తాం. ఈ బ్లూ కలర్ తీసుకున్నప్పుడు అస్సలు మన బ్రష్లో వాటర్ ఉండకూడదు, ఎందుకంటే మనం వైట్ కలర్ వేసినప్పుడు వాటర్ పెట్టుకున్నాం కదా. ఎప్పుడైనా సరే మనం ఏ మెటీరియల్కి వేస్తున్నాము, బ్రష్ ఎలా మూవ్ అవుతుంది, పెయింట్ చిక్కగా ఉందా ఎలా ఉంది అన్న దాన్ని బట్టి ఒక్క ఫ్లవర్ వేసి చూసుకుని మనకి బ్రష్ మూవ్ అవడం ఆల్రెడీ ఒక ఐడియా వస్తుంది కాబట్టి అప్పుడు మనం వాటర్ అప్లై చేయాలా, కొద్దిగా మీడియం యాడ్ చేసుకోవాలా, లేదంటే చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ వేసేయొచ్చా అనేది ఒక ఐడియా వస్తుందండి. వాటర్ వేసేసామండి, మీరు వాటర్ వేయమన్నారు కదా అని అది చీరంతా పాకి వెళ్ళిపోయింది. అలా కూడా అంటే కొత్తలో తెలియదు కదండి, అందుకనే చెప్తున్నాము ఫస్టే వాటర్ అది ఏమీ కలపొద్దు. మీకు ఆల్రెడీ కొంచెం ప్రీవియస్గా ప్రాక్టీస్ చేసి ఒక ఐడియా వస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఒక ఫ్లవర్ వేసి చూసుకోండి, అది బ్రష్ ఎలా మూవ్ అవుతుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. బ్రష్ జరగట్లేదు అంటే మనం బలంగా పట్టి పట్టి జరపకూడదండి, మనకి ఫ్రీగా బ్రష్ మూవ్ అయిపోతుంది. క్లాత్ పెయింట్ రెండు ఈక్వల్గా ఉంటే, లేదు క్లాత్ బాగా కొన్ని కొన్ని క్లాతులు పీల్ చేసుకుంటాయండి, అప్పుడు బ్రష్ మూవ్ అవ్వదు. అలాంటప్పుడు లైట్గా వాటర్ తడి చేసుకోవాలి. పెయింట్ బాగా చిక్కగా ఉన్నా సరే మనకి బ్రష్ మూవ్ అవ్వదండి, అప్పుడు కూడా చూసుకుని పెయింట్ చేసుకోవాలి. మనకి పెయింట్ ప్రాబ్లమా క్లాత్ ప్రాబ్లమా అనేది అబ్జర్వ్ చేసుకోవాలి, అంతేగాని ఫస్టే వాటర్ వేయమన్నారు కదా అని వాటర్ వేసేసుకోకండి. ఈ ఫ్లవర్స్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది కదండి, అందుకని నేను క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ క్లాత్ కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, pure cotton cloth dress material. మనం శారీస్కి వేసాం, సిల్క్ శారీస్కి వేసాం, అప్పుడు మీడియం కలుపుకోమని చెప్పాను కదండి. మెటాలిక్ పెయింట్స్తో కూడా మనం పెయింట్ చేసుకున్నాం. ఇలా డ్రెస్ మెటీరియల్కి వేస్తున్నాం కదా, చాలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోతుందండి. బ్రష్ ఎలా మూవ్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే మనకి ఫ్లవర్స్ కంప్లీట్ అయిపోతాయండి.
శంఖం పూలు అనగానే లతల్లా ఉంటాయి. అలా లతల్లా ఉన్న వాటికి కంపల్సరీ ఇలా తీగల్లా ఉంటాయి కదండి, జస్ట్ అలా వేసేసుకోవడమే. చాలా ఫ్రీ హ్యాండ్గా వేసుకోవాలి, పట్టి పట్టి అస్సలు వేయకూడదండి. ఆకులు కూడా జస్ట్ ఇలా స్ట్రోక్స్ ఇచ్చినట్టుగా అనేసుకుంటే మనకి కంప్లీట్ అయిపోతుంది. మనకి కావాలంటే అక్కడక్కడ మొగ్గలు కూడా వేసుకోవచ్చండి. మొగ్గలు కూడా మీకు వేసి చూపిస్తాం. మీరు అబ్జర్వ్ చేస్తూ చూస్తే ప్రతిదీ చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఏ విధమైన షేడింగ్ ఏమీ చేయట్లేదు, జస్ట్ ఇలా అవుట్లైన్ పెట్టుకుని స్ట్రోక్స్ ఇచ్చేస్తున్నాం. ఓకే, మొగ్గలు కూడా వేసుకోవచ్చు అన్నాం కదండి. జస్ట్ ఈ డార్క్ కలర్ ఇలా అప్లై చేసుకుని లైట్గా స్ట్రోక్స్ కింద ఇలా ఇలా అనేసుకుంటే సరిపోతుందండి. మనకి మొగ్గలాగా వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఇదిగోండి, మన టాప్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ డ్రెస్ డిజైన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.